మొదటిగా ఈ అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియపరచుకుంటూ చేరువచ్చిన ప్రతి ఒక్కరికి కూడా క్రీస్తు ప్రభు నామమున అందరికీ వందనాలు. మాకు ఇలాంటి అవకాశాన్ని కలిగించి మమ్మల్ని అందరినీ కూడా ఎంతో ప్రోత్సహించి బలపరిచి నడిపిస్తున్న సహోదరులు, ఆన్లైన్ బైబిల్ కాలేజీ డైరెక్టర్ అయిన సహోదరులు రవాణాకి కూడా ప్రభు నామమున వందనాలు తెలియపరచుకుంటున్నాం. ఈ సమయంలో నాకు ఇవ్వబడిన సమయాన్ని వినియోగించుకొని కొద్దిసేపు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం మనం చదువుకొని కొన్ని విషయాలు మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అపోస్తులైన పౌలు గారు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఒకటో వచనం నుంచి మనం చదువుకుంటే, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపనములు ప్రార్థనలు యాచనలు కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంటే పౌలు గారు తిమోతి గారితో తెలియపరుస్తూ దేవుని దృష్టికి అనుకూలమైనది చేయాలి, ఇది దేవుని దృష్టికి అనుకూలమైనది అనే విషయాన్ని చెప్పాడు. ఏది అనుకూలమైనది? మనం పైన వచనంలో చదువుకుంటే మనం నెమ్మదిగాను సుఖంగాను బ్రతకాలంటే అందరి కొరకు ప్రార్థనలు విజ్ఞాపనలు చేయాలని చెప్పేసి చెప్పాడు. అలాగే మనము నడిచే విధానాన్ని బట్టి కూడా ఇక్కడ పౌలు గారు తిమోతి గారితో తెలియపరుస్తూ దేవుని దృష్టికి అనుకూలమైనది మనము చేయాలి. దేవుని దృష్టికి అనుకూలమైనది చేస్తున్నామా లేదా మన దృష్టికి అనుకూలమైనది మనం చేస్తున్నామా అనేది మనం మనం ఒకసారి ప్రశ్న వేసుకుంటే, ఇక్కడ పౌలు గారు చెప్పాడు అందరి కొరకు ప్రార్థన చేయమన్నాడు. ఇదే విషయాన్ని గురించి యాకోబు గారు అంటాడు, తండ్రి అయిన దేవుని ఎదుట ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనం మనం చదువుకుంటే, తండ్రి అయిన దేవుని ఎదుట నిర్దోషమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులు పరామర్శించడమే కాకుండా ఇహలోక మాన్యము తన కంట కూడా తను తాను కాపాడుకోవాలి అనే విషయాన్ని చెప్పాడు. ఇప్పుడు మనము ఇహలోక మాన్యం అంటకుండా దేవునికి అనుకూలమైన భక్తి కలిగిన జీవితాన్ని మనం జీవిస్తున్నామా అనేది మనం మనం ప్రశ్న వేసుకోవాలి. అక్కడ పౌలు గారు ఏం చెప్పాడు? దేవుని దృష్టికి అనుకూలమైనది అంటే దేవునికి అనుకూలమైనది ఏంటో అనేది మనం చేయాలి. కానీ ఈ రోజున ప్రజలందరూ కూడా ఎలా ఉన్నారంటే, మనకి అనుకూలంగా ఉంటే వస్తాం, మనకి అనుకూలంగా ఉంటే చేస్తాము. ఇప్పుడు పైన పౌలు గారు ఏం పౌలు గారు ఏం చెప్పాడు? నువ్వు నెమ్మదిగా బ్రతకాలంటే అధికారుల కొరకు, రాజుల కొరకు, ప్రజలందరి కొరకు ప్రార్థన చేయమన్నాడు. కానీ నువ్వు చేస్తావా అందరి కొరకు?
నీకు అనుకూలమైన వారి కొరకే ప్రార్థన చేస్తావు. నీతో బాగుండే వాళ్ళ కొరకే మనం ప్రార్థన చేస్తాం. మనతో బాగుండే వాళ్ళ మట్టుకే మనము ఆలోచన చేస్తాం. మన ఇంటి వరకే మనము ఆలోచన చేస్తాం. కానీ మరి అలా అలాంటప్పుడు దేవునికి అనుకూలమైన భక్తి ఎలాగవుతుంది అది? మరి దేవుని దృష్టికి అనుకూలం కాదుగా, మన దృష్టికి అనుకూలమే. ఎందుకంటే మనకు నచ్చింది మనం చేస్తున్నాం కాబట్టి మనకు అనుకూలం అనుకుంటున్నాం. కానీ మరి దేవుని దృష్టికి కాబట్టి మనం ఏ పని చేసినా కూడా దేవుని దృష్టికి అనుకూలంగా ఉండేట్లు చేయాలి. మనకు అనుకూలంగా ఉండి చేస్తే మనకి ప్రయోజనం ఏమి ఉండదు, దాని ద్వారా మనకు లాభం కూడా ఏమీ ఉండదు. ప్రయోజనం లేని దాని కొరకు మనం ప్రయాసపడాలి. అంటే నీకు ప్రయోజనం లేకపోయినా పర్లేదు, ఆ చేసే పనిలో ప్రయోజనం ఉందనుకోండి, అది మనకి ఉపయోగకరంగా ఉంటుంది. చక్కగా ఫ్యాన్లు వేసి కుర్చీలు వేసి అన్నీ చక్కగా బాగున్న దాంట్లోకి వెళ్ళి చర్చి బిల్డింగ్లో కూర్చుంటే ప్రయోజనకరంగా ఉంటుందా? అన్నీ బాగున్నాయి, చర్చి బిల్డింగ్ బాగుంది, ఏసీ వేసాడు, కింద పాలరాయి వేస్తున్నాయి, చైర్స్ వేస్తున్నాయి, చక్కగా చల్లటి గాలి వస్తూ ఉంది. కానీ అక్కడ వాక్యం లేదు. ప్రయోజనం ఉందా? ఏంటి దానివల్ల లాభం? నీకు అనుకూలం కావాలి కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్తావంటే చక్కగా అన్నీ బాగున్న చోటకే మనము వెళ్తాము. నీకు అనుకూలమైన కాడికి వెళ్ళి అక్కడ వాక్యం ఉందో లేదో తెలియకుండా నీకు అనుకూలం ఉంది కాబట్టి నువ్వు అక్కడ ఉన్నావు అనుకో, దేవుడు నిన్ను మెచ్చుకుంటాడా? సహోదరులు, మన పాఠం అదే కదా, నరకమే కదా. మరి దాన్ని మనం ఆలోచన చేసినప్పుడు అక్కడ అనుకూలమైన వాటి గురించి కూడా చెప్తారు ఒక సందర్భంలో. అంటే నీకు ఇష్టమైన పనులు చేసుకొని నీకు ఇష్టమైన చోటకు నువ్వు వెళ్ళి నీకు నచ్చిన చోట నువ్వు ఉండి నీకు అనుకూలమైనప్పుడు నువ్వు వచ్చి నీకు అనుకూలమైనప్పుడు నువ్వు చేసావనుకో, అప్పుడు నీకు పరలోకం ఉంటుందా? మన భక్తి పరులు కనిపించుకుంటామా? కాదు. మరి దేవుడు ఏం తెలియజేస్తున్నాడు అనేది ప్రతి ఒక్కరం కూడా ఆలోచన చేసుకోవాలి. అందుకనే పాత నిబంధన గ్రంథంలో కూడా ఇశ్రాయేలీలు కూడా వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు ఏ దేశానికైతే వెళుతున్నారో ఆ దేశము చాలా బాగుండాలనే విషయాన్ని ప్రార్థన చేసుకుంటారు, ప్రార్థన చేస్తారు వాళ్ళు. మనం చదువుకున్నట్లయితే ద్వితీయోపదేశ కాండం కనుక మనం చూస్తే, ద్వితీయోపదేశ కాండంలో కనుక మనం చదువుకుంటే అక్కడ మోషే గారు ఇశ్రాయేలీలతో చెప్పిన ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ద్వితీయోపదేశ కాండం కనుక మనం చదువుకుంటే ఇరవై తొమ్మిదవ అధ్యాయము. ద్వితీయోపదేశ కాండం కనుక మనం చదువుకున్నట్లయితే ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో కనుక మనం చూసుకుంటే అక్కడ మోషే గారు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం కనుక మనం చదువుకుంటే అక్కడ ఒక సంఘటన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. వాళ్ళందరూ కూడా వేరే దేశానికి వేరే ప్రాంతానికి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఎలా ఉండాలో అనే విషయాన్ని వారు జ్ఞాపకం చేసిన తర్వాత ఆ దేశం ఎలాంటిదో తెలియదు, అక్కడ ప్రజలు ఎలాంటి వారో తెలియదు, కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు అనే విషయాన్ని మనం ఆలోచన చేసుకున్నప్పుడు అక్కడ ఆయన ఒక విషయాన్ని జ్ఞాపకం చేశాడు. మనం చదువుకుందాము.
మీరు ఈ చోటుకు చేరినప్పుడు
మీరు ఈ చోటికి చేరినప్పుడు
హెష్బోను రాజైన సీయోనును సీహోనును
హెష్బోను రాజైన సీహోనును
బాషాను రాజైన ఓగును యుద్ధమునకు మన మీదికి రాగా,
బాషాను రాజైన ఓగును యుద్ధమునకు మన ఇరవై ఆరు అండి, క్షమించాలి, ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరు పదిహేను వచనం. నీ పరిశుద్ధాలయము ఆకాశం నుండి చూచి నీ జనులైన ఇశ్రాయేలీయులను పాలు తేనెలు ప్రవహించు దేశము అని నీవు మా పితరులతో ప్రమాణం చేసినట్లు మాకిచ్చి మాకిచ్చి ఉన్న దేశమును ఆశీర్వదించమని చెప్పవలెను అనే విషయాన్ని చెబుతూ ఉన్నారు. అంటే వాళ్ళు ఏ ప్రాంతం అయితే దేవుడు వారికి ఇస్తానన్నారో ఆ ప్రాంతానికి వాళ్ళు వెళ్ళక మునిపే వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు ఎలా ఉండాలంటున్నారంటే వాళ్ళు జాగ్రత్తగా ఉండేట్లుగా పాలు తేనెలు ప్రవహించే దేశం కనుక అక్కడ వారిని చా కాపాడమనే విషయాన్ని వాళ్ళు ఆశీర్వదించమని చెప్పేసి ఆ దేశం కొరకు వాళ్ళు ప్రార్థించినట్లుగా మనము చూస్తూ ఉంటాం. అంటే వాళ్ళు నివసించాలనుకున్న దేశం ఏదైతే ఉందో ఆ దేశం కొరకు వాళ్ళు ముందుగానే ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. మరి మన ప్రాంతం కొరకు మనం ప్రార్థన చేస్తున్నామా? అంటే ఇక్కడ దేని గురించి చెప్పాలనుకున్నంటే ఈ విషయాన్ని, మన ప్రాంతం, మన గ్రామం ఏదైతే ఉందో, మన వీధి ఏదైతే ఉందో, మన మన ఊరు ఏదైతే ఉందో, మన దేశం ఏదైతే ఉందో ఆ దేశంలో మనకి నెమ్మదిగా ఉండాలని మనం ప్రార్థన చేస్తున్నామా? మన దేశం కానీ మన ప్రాంతం కానీ మన కుటుంబం కానీ నెమ్మదిగా ఉండాలంటే ఏం చేయమన్నాడు ఆయన? అందరి కొరకు ప్రార్థన చేయమన్నాడు. అది దేవుని దృష్టికి అనుకూలమైనది. మరి నీకు అనుకూలంగా ఉన్నప్పుడే నువ్వు చేస్తే ఎలా కుదురుతుంది? నీకు అనుకూలం లేని సమయంలో కూడా నువ్వు దేవుని కొరకు దేవునికి నువ్వు ప్రార్థన అనేది చేయాలి. ఏ సమయం అయినప్పటికీ కూడా, అది ఎట్టి పరిస్థితులు అయినప్పుడు కూడా మనం ఏం చేయాలంటే దేవునికి ప్రార్థన చేయాలి. దేని కొరకు అంటే నువ్వు నీ కుటుంబం కొరకు, నీ ఆరోగ్యం కొరకు, నీ పిల్లల కొరకు, నీ ఇంట్లో వారి కొరకు నువ్వు ఎప్పుడు చేసుకుంటూ ఉంటావు. కానీ అది కాదు ఆయన చెప్పింది అక్కడ. నువ్వు అసలు ముందు నీ కుటుంబం నువ్వు నెమ్మదిగా బ్రతకాలి అంటే నువ్వు అందరి కొరకు ప్రార్థన చేయాలి. అదే దేవుని దృష్టికి అనుకూలమైనది. నీ కొరకు నువ్వు చేసుకున్నా చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు దేవు నువ్వు ప్రజల కొరకు ప్రార్థన చేసావు అనుకోండి, నీ ఇరుగు పొరుగు వారి కొరకు ప్రార్థన చేసావు అనుకోండి, నీ శత్రువుల కొరకు నువ్వు ప్రార్థన చేసావు అనుకోండి, దేవుడు వారికి ఎలాగైతే సమాధానం ఇస్తాడో వారికంటే ముందు ముఖ్యంగా నీకు కూడా దేవుడు సమాధానాన్ని నీ గృహంలోనికి పంపిస్తాడు. దేవునికి అనుకూలంగా మనము చేయాలి. దేవునికి అనుకూలమైనది, యోగ్యమైనది మనం చేసామనుకోండి, అప్పుడు ఆయన కూడా మనకి యోగ్యమైన వాటిని ఇచ్చేటట్లుగా ఇస్తాడు అనే విషయాన్ని కూడా గ్రంథం మనకి తెలియపరుస్తుంది. అలాగే ఇంకొక సందర్భాన్ని కనుక మనం ఆలోచన చేసుకున్నట్లయితే, ఒక ప్రజలు చెరలోనికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కొంత సమయాన్ని కేటాయించుకొని దేవునికి ప్రార్థన చేయడమే, వాళ్ళు కొంతమంది దేవునికి ప్రార్థన చేయడం మానేస్తారు. కానీ అలాంటి వారి కొరకు కూడా మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అంటే వాస్తవానికి మనం ఎవరి కొరకు ప్రార్థన చేస్తాము? నాయకులు, అధికారులందరి కొరకు ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు మంచి వాళ్ళ, అనుకూలమైన వాళ్ళ అనేది మనకైతే తెలియదు. కానీ నువ్వు ప్రార్థన చేసావంటే దానికి ప్రతిఫలం ఇస్తాడా అంటే దేవుడు, అది కూడా మనం ఆలోచన చేయాలి. యోగ్యమైన వారికి ఆయన ప్రతిఫలాన్ని ఇస్తాడు. ప్రార్థనకు అనుకూలంగా ఉన్న దాని కొరకు ఆయన మనకి ఏది ప్రయోజనం అదే చేస్తాడు తప్ప, నువ్వు ప్రార్థన చేసావు కాబట్టి తప్పు చేసిన వాళ్ళైనా, అన్యాయం చేసిన వాళ్ళైనా, లేకపోతే వేరే ఇది చేసిన వాళ్ళైనా కానీ ఆయన ఇది చేస్తారనే విషయాన్ని ఎక్కడ కూడా మనము చూడలేము. అందుకనే ఒక ప్రవక్త అంటాడు, మనం చదువుకున్నట్లయితే యిర్మీయా గ్రంథంలో కనుక మనం చూసినట్లయితే యిర్మీయా గారు దేవుని ప్రజలైన వారందరి కొరకు ప్రార్థన చేస్తున్న సందర్భంలో ఆయన వారి కొరకు ప్రార్థన చేస్తుంటే దేవుడు ఏమని మాట్లాడాడు, ఏమని చెప్పాడు అనే విషయాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయము పదహారు వచనం కనుక మనం చదువుకుంటే అక్కడ ఆయన ఏమంటున్నాడంటే, యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయము పదహారవ వచనము,
కాబట్టి ఈ జనము కొరకు ప్రార్థన చేయుము,
కాబట్టి నీవు ఈ జనము కొరకు ప్రార్థన చేయకము,
వారి కొరకు మొర అయినను ప్రార్థన అయినను
వారి కొరకు మొర అయినను ప్రార్థన అయినను చేయకుము, నన్ను బతిమాలు కొనకుము, నేను నీ మాట వినను అనే విషయాన్ని ఇక్కడ దేవుడు ప్రవక్త నుండి యిర్మీయా గారికి తెలియపరుస్తున్నాడు.
చేయకుము, నన్ను బతిమాలు.
ఎందుకు ఆయన మాట వినన్నాడు? ప్రార్థన చేస్తే మరి ప్రతిఫలం తెలియజేస్తారు కదా, మరి నువ్వు ప్రజల కొరకు నువ్వు అసలు ప్రార్థన చేయొద్దు, నువ్వు నా వరకు బతిమాలడొద్దు, నువ్వు ప్రార్థన చేసి నువ్వు ఎన్ని చేసినా కానీ నేనైతే నీ మొరను వినను అనే విషయాన్ని కూడా అక్కడైనా తెలియపరుస్తున్నాడు. ఈ రోజును కూడా ప్రార్థన చేసాం కానీ ఫలితం లేదండి అని అంటూ ఉంటాం. మేము ప్రార్థన చేస్తున్నామండి, మా కుటుంబంలో ఎందుకన్నా దేవుడు చేయట్లేదని మనం అనుకుంటున్నాం, కానీ అసలు ముందు మనలో ఉన్న లోపల మనం చూసుకుంటున్నామా? ఇక్కడ దేవుడు కూడా యిర్మీయా గారికి అదే తెలియపరిచాడు. మనం చదువుకుంటే ద్వితీయోపదేశకాండం, మనం నిర్గమకాండం చదువుకుంటే ఇశ్రాయేలీయులు కూడా దేవుడు ఏదైతే చేయొద్దని చెప్పాడో అదే పని వాళ్ళు చేసి దేవునికి కోపాన్ని పుట్టించాడు. అనేక సందర్భాల్లో దేవుని మీద వాళ్ళు తిరుగుబాటు చేశారు. అంటే వాళ్ళకి అనుకూలంగా ఉన్నదాని కొరకు వాళ్ళు పనిచేశారు తప్ప దేవునికి ఇష్టమైందా కాదని కార్యం వాళ్ళు ఎప్పుడు కూడా చేయలేకపోయారు. ఉదాహరణకి ఒక సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే నిర్గమకాండంలో మనం చదువుకున్నప్పుడు, సంఖ్యాకాండంలో మనం చదువుకున్నప్పుడు మోషే గారు దేవుడు పిలిచినప్పుడు ఆయన వెళ్ళి ధర్మశాస్త్రం తీసుకొస్తానికి వెళ్ళి దేవుని దగ్గర అక్కడ ఆయన కొండ మీద నలభై దినాలు ఉన్నప్పుడు ఈ జనులందరూ కూడా ఏం చేశారు? క్రిందే ఉండి ఆలోచన చేస్తూ ఉన్నారు. నలభై రోజులైనప్పుడు కూడా ఈయన దిగిరాపేసరికి వీళ్ళందరూ కూడా ఏమనుకున్నారు? అయ్యా, మమ్ము నడిపించి నీ మోషే ఏమైపోయాడో మాకు తెలియదు, మరి మా దేవుడు ఎవరో మాకు తెలియదు, కాబట్టి మమ్ము నడి మమ్మల్ని ముందు నడిపించడానికి ఏదైనా నువ్వు చెయ్యి అని చెప్పేసి అహరోను గారిని అడిగినప్పుడు వాళ్ళు ఆయన బలవంతం చేసినప్పుడు ఈ పాపం నా మీదకి రాకుండా ఉండాలని ఆలోచన కలిగి వాడి ఒంటి మీద ఉన్న బంగారం తీసుకుని ఒక విగ్రహం చేసి మిమ్మల్ని నడిపించిన దేవుడు ఇదే అని చెప్పేసి అక్కడ వారికి నేర్చినట్లుగా మనము చూడగలము. అంటే దేవుని యొక్క పిలుపు కొరకు కానివ్వండి, దేవుని యొక్క మాట కొరకు కానివ్వండి, దేవుని యొక్క కార్యాల గురించి కానివ్వండి, ఓర్పు లేకుండా అక్కడ వాళ్ళు కనిపించారు. వాళ్ళు ఎదురు చూడలేకపోయారు. అంటే నలభై రోజులు కూడా వాళ్ళు ఆగలేక వాళ్ళు ఎదురు చూడలేదు అంటే మరి అన్ని సంవత్సరాలు నడిపించిన ఆయన గురించి మరి మరేమనుకోవాలి? మోషే నలభై రోజులు దేవుని దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఆయన తీసుకొచ్చానికి వెళ్ళినప్పటికీ వాళ్ళు ఏం చేశారు? ఆయన గురించి ఆలోచించుకొని మమ్మల్ని నడిపించిన మోషే ఏమైపోయాడో మాకు తెలియదయ్యా, కాబట్టి మాకు ముందు నడవడానికి ఏదైనా నువ్వు చేయని చెప్పేసి విగ్రహం చేసుకొని పూజించినట్లు మనము చూడగలం. ఇదే కాదండి, ఇంకా మనం చదువుకుంటే అనేక సందర్భాల్లో ఇశ్రాయేలు అందరూ కూడా దేవుడు మేలు చేసినప్పుడు చక్కగా బాగుండి అన్ని చేసిన తర్వాత దేవుడు కొద్దిగా ఎడమైతే వాళ్ళు పాపం చేసుకుని, అంటే వాళ్ళకి చక్కగా అన్ని సమృద్ధిగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే దేవుణ్ణి మర్చిపోయారు. మర్చిపోయి మరలా బాధ వచ్చినప్పటికీ మరలా మొరపెట్టుకోవడం అనేది మనం చూస్తూనే ఉంటాము. ధర్మశాస్త్ర పాత నిబంధన అంతా కూడా అంతే. వాళ్ళు పాపం చేయడము, దేవునికి మొరపెట్టడం, దేవుడు వారిని విడిపించడం, మరలా వీళ్ళు చక్కగా నెమ్మది కలిగిన తర్వాత మరలా పాపం చేయడము, మరలా దేవునికి మొరపెట్టడం, ఇలా తిరుగుతూనే వస్తుంది. ఇక్కడ యిర్మీయా గారు కూడా అదే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అయ్యా, ఈ ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తున్నంటే నువ్వు ప్రార్థన చేయమాకు, నేను వినను, అసలు నువ్వు వాళ్ళ కొరకు ఎందుకు ప్రార్థన చేస్తున్నావు అనే విషయాన్ని కూడా అక్కడ మనకి తెలియపరుస్తున్నాడు. అదే విషయాన్ని గురించి పద్నాలుగో అధ్యాయంలో కూడా మనం చదువుకుంటే, ఇదే విషయాన్ని గురించి పద్నాలుగో వచనంలో పద్నాలుగో అధ్యాయంలో కూడా మనం చదువుకుంటే యిర్మీయా గ్రంథంలోనే పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనం కూడా మనం చదువుకుంటే అక్కడ కూడా ఇదే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పైన మనం చదువుకుంటూ వచ్చినట్లయితే వాళ్ళు దేవునికి విరుద్ధంగా పాపం చేసి కలలు కన్నామని, లేకపోతే దర్శనాలు వచ్చినాయని అబద్ధాలు చెబుతూ దేవునికి వ్యతిరే వ్యతిరేకంగా పాపం చేసినప్పుడు ఆయన మరలా వీళ్ళందరి కొరకు అంటే మళ్ళీ ఏమంటున్నారు ఇక్కడ మీరు చదువుకుంటే, వాళ్ళు మళ్ళీ పైగా మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తామని చెప్తున్నారు. దేవునికి అనుకూలంగా మేము ఉపవాసం ఉండి మరి ప్రార్థన చేస్తామని చెప్పిన విషయం చెప్పినప్పుడు ఇక్కడ యిర్మీయా గారు చెప్పిన తర్వాత దేవుడు మరలా వారికి గురించి ఏం చెప్తున్నాడంటే పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచనం,
మరియు యెహోవా వారితో ఇట్లనెను వారికి
మరియు యెహోవా వారితో ఇట్లనెను, వారికి మేలు కలుగునట్లు ఈ ప్రజల నిమిత్తము ప్రార్థన చేయకము. పదమూడు పన్నెండు వచనంలో వారు ఉపవాసం ఉన్నప్పుడు నేను వారి మొనను మొరను వినను. ఒకవేళ వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు, అయినప్పటికీ కూడా నేను వారి మొరను వినను. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి ఇచ్చిన టైము అయిపోయింది, వాళ్ళకి ఇచ్చిన టైం అయిపోయింది. దేవుడు కూడా మనకి చాలా టైం ఇస్తూ ఉన్నాడు అండి. మనం ఏం చేస్తున్నామంటే, నాకు ఇంకా వయసు ఉంది, నాకు ఇంకా సమయం ఉంది, పెళ్లి కాని ఇంకా పెళ్ళి అవ్వలేదు ఇప్పుడే ఎందుకు ప్రార్థనకి, పెళ్ళైన ఇప్పుడే పెళ్ళైంది ఇప్పుడే ఎందుకు మనం ప్రార్థనకి, పెళ్ళి పిల్లలు పుట్టిన ఇప్పుడేగా మనం వచ్చింది, ఇంకా మనకి నిండా పాతి ముప్పై సంవత్సరాలు కూడా ఇప్పుడే ఎందుకు, ఆ నలభై సంవత్సరాలేగా ఇప్పుడే ఎందుకు, పిల్లలకి పెళ్లి చేసి నాకు వెళ్దామని. అంటే ఒక్కొక్క వయసు వాళ్ళు ఏంటంటే వాళ్ళ దృష్టి వాళ్ళు వేసుకున్నారు, ఇప్పుడే ఎందుకు తర్వాత వెళ్దాం, ఇప్పుడే ఎందుకు తర్వాత వెళ్దాం, నెక్స్ట్ వెళ్దాం, నెక్స్ట్ వెళ్దాం అనుకున్నారు తప్ప దేవుడు ఇప్పుడు వరకు నాకు ఆయుష్ ఇచ్చాడంటే ఆయన సన్నిధికి రావాలనేమో అనే ఆలోచన ఎవరం కూడా చేయలేకపోతున్నాం. అందుకని ఇక్కడ ఆయన ఉండి, ఒకవేళ నువ్వు వాళ్ళ మేలు కొరకు ప్రార్థన చేస్తావేమో, నువ్వు చేసినాక నేను వినను, నేను లక్ష్య పెట్టను. దేవుడే లక్ష్య పెట్టినప్పుడు మనం ప్రార్థన చేసుకున్న ప్రయోజనం ఏంటండి? మరి దేవునికి అనుకూలంగా లేకపోతే మనం ఎంత భక్తిగా బ్రతికినా మనకు ప్రయోజనం ఉంటుందా? కనుక దేవునికి అనుకూలమైన భక్తిని మనము కలిగి ఉండాలి. దేవునికి అనుకూలంగా ఉండాలి, కానీ మనకే అనుకూలంగా ఉన్నదాని గురించి మనం ఎప్పుడు కూడా ఆలోచన చేయకూడదు. మనకు అనుకూలంగా ఉందనుకోండి చక్కగా ప్రార్థనకి వెళ్తాం. అనుకూలంగా లేకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో మబ్బు బట్టి చక్కగా చిన్న చినుకు పడ చినుకు పడతా ఉందనుకోండి, ఏమనుకుంటారు? అయ్యో వాన వస్తుందిగా, ఇంకేం వెళ్తాను ఇప్పుడు ప్రార్థనకి, ప్రార్థనకి ఉండదులే ఇవాళ అనుకుంటే మానేసే వాళ్ళు కూడా ఉన్నారు. దగ్గు వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు అది రాకమునిపే నాకు జ్వరం వచ్చేసింది నేను రానని మానేసేవాళ్ళు కూడా ఉన్నారు. అంటే మనకు అనుకూలంగా ఉన్నప్పుడే మనం దగ్గరికి దేవుని దగ్గరికి దేవుని సన్నిధికి వస్తాం తప్ప మనకు అనుకూలంగా లేకపోయినప్పటికి కూడా ఎప్పుడైతే నువ్వు దేవుని కొరకు వస్తావో, దేవుని దగ్గరికి వెళ్తావో, అప్పుడు దేవుడు కూడా నిన్ను ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎంత ప్రమాదకరమైన స్థితిలో ఉన్నప్పుడు కూడా దేవుడు నిన్ను కాపాడుతాడు, నీకు సహాయాన్ని ఇస్తాడు. ఒక ఉదాహరణకి ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకున్నట్టు అలాంటి సందర్భాన్ని దావీదు గారు ఉన్నాడు. దావీదు గారు అబీమెలెకు రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన్ని చంపాలని ఆలోచన చేసినప్పుడు ఒక్కడే ఉంటే ఆయన ఏం చేస్తాడంటే పిచ్చివాని వలె నటించినట్లు నటించినట్లుగా మనము చూస్తాము. వెర్రి పట్టిన వాని వలె ఆయన నటిస్తాడు. నటించి ఆ సైనికులు వచ్చి ఆయన దగ్గర దావీదు గారు తీసుకెళ్ళినప్పుడు ఆయన చూసి, పిచ్చివాడితో నాకు సంబంధం ఏంటి, నేను నిన్ను చంపి మరి నేనే పాపం చేసుకున్నాను, నాకు వద్దు చెప్పేసి పంపించేయమని చెప్పేసి ఆయన్ని పంపించేస్తారు. అదే సందర్భాన్ని గురించి కీర్తన గ్రంథంలో దావీదు గారు దేవుని కీర్తిస్తూ కీర్తన రాస్తాడు. యెహోవాను ఘనపరచుడి, యెహోవాను నమ్మికించుడి, యెహోవా మహోన్నతుడైన దేవుడు, ఆయన ఎలాంటి పరిస్థితులైనా కానీ మనల్ని కాపాడేవాడు ఆయన అనే విషయాన్ని కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయంలో ఒకటో వచనం నుంచి మనం చదువుకుంటే అక్కడ దావీదు గారు ఆ సందర్భాన్ని మనకి ఏం జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఎందుకు ఆ సందర్భం మనం జ్ఞాపకం చేసుకోవాలి అంటే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా దేవుడు మనకి సహాయాన్ని, మనకి కావలసిన ప్రతి విషయాన్ని కూడా ఆయన మనకి అనుగ్రహిస్తాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం ఒకటో వచనం నుంచి ఒకసారి చదువుకుందాం.
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను,
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నిధించెదను,
నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను,
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను,
దీనులు దానిని విని సంతోషించెదరు.
దీనులు దాని విని సంతోషించెదరు.
నాతో కూడా యెహోవాను ఘనపరచుడి,
నాతో కూడి యెహోవాను ఘనపరచుడి.
మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము.
చాలండి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము. ఎందుకు చేయాలనే విషయాన్ని కింద వచనం చదువుకుంటూ వెళ్తే దావీదు గారు ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేస్తాడు. ముప్పై నాలుగో అధ్యాయం పైన వచనంలో ఏమని చెప్పాడు? కింద కింద ప్రారంభంలో ఉన్నాడు, దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత త్రోలివేయబడిన తర్వాత రచించిన కీర్తన. అంటే దావీదు గారికి ఆ సమయానికి రాజు ఎవరి దగ్గరికైనా శత్రు దగ్గరికి ఎలా ఉంటారండి? శత్రు దగ్గరికి ఎలా ఉంటాం మనము? ఎలా ఉంటారు? అంత కోపం గంభీరంగా ఉంటారు. కానీ దావీదు గారికి దేవుడు ఆ సమయానికి ఆ జ్ఞానం తెచ్చేసి ఆయన చేతి నుంచి ఆయన తప్పించి ఆయన్ని ఇచ్చేసినట్టుగా మనము చూస్తూ ఉంటాం. అంటే దావీదు గారు చేయలేడు, యుద్ధం చేయలేడనేం కాదు, దేవుడు తలుచుకుంటే అక్కడే ఆయన్ని యుద్ధం చేయించి గెలిపించగలడు. కానీ సందర్భానిగా అక్కడ పరిస్థితులను బట్టి మనం అర్థం చేసుకోవాలి. దేవుని యొక్క కార్యాలు తెలియపరచాలి కాబట్టి దేవుడు ఆ విధంగా ఆయనకి చేశాడు. దావీదు గారు కూడా ఆయనకి అనుకూలంగా ఉన్న పరిస్థితుల్లోనే దేవుని కొరకు ప్రార్థన చేయలేదు. ఆయనకు అనుకూలంగా ఉన్న అనుకూలంగా లేని పరిస్థితుల్లో కూడా ఆయన దేవుని కొరకు ప్రార్థించినట్లుగా మనము చూస్తూ ఉంటాము. దేవుణ్ణి ఆయనకి ఇష్టమైన వ్యక్తిగా దావీదు గారు జీవించినట్లుగా మనము చూస్తూ ఉంటాము. ఆయనే కాకుండా క్రొత్త నిబంధనలో కూడా పౌలు గారు మనం చూస్తూ ఉంటాము. ఆయన అన్నీ బాగున్నప్పుడే సేవ కాదులే కానివ్వండి, ఏమీ లేనప్పుడు కూడా ఆయన ఎన్ని ఇబ్బందులు అయినప్పుడు కూడా ఆయన సేవ చేసినట్లుగా పౌలు గారు ఒక సందర్భంలో మనకి జ్ఞాపకం చేశాడు. కనుక మనము కూడా అనుకూల సమయంలోనే కాదు కానివ్వండి, అననుకూల సమయంలో కూడా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉండి ఆయనకి అనుకూలమైన పనిని మనం చేసి అనుకూలమైన భక్తిని కలిగి ఉండాలనే విషయాన్ని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తూ ఉంది. కాబట్టి మనము ఎప్పుడైతే దేవునికి అనుకూలంగా పనిచేస్తామో అప్పుడు దేవుడు కూడా మనకి తగిన సమయమందు బహుమానాన్ని, మన జీవితాలకి గొప్పతనాన్ని, మన కుటుంబంలో నెమ్మదిని ఆయన కలగజేస్తాడు, ఘనతను కూడా కలగజేస్తాడు. మోర్దెకై ఉన్నాడు. రాజుని చంపాలని కొంతమంది ఆలోచన చేసినప్పుడు గేటు దగ్గర ఆ సమాచారాన్ని వాళ్ళకి చెప్పినప్పుడు వారిని తీసి చంపేస్తారు. తర్వాత మోర్దెకైని ఇశ్రాయేలీయుడు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ దగ్గరికి చేర్చుకోకుండా ఉన్నప్పుడు ఆయన గుమ్మం దగ్గరే ఉంటాడు. అక్కడ సందర్భాన్ని మనందరూ కూడా మనకి ఎస్తేరు గ్రంథంలో మనందరూ కూడా తెలుసు. కానీ ఒక రోజున రాజుగారికి నిద్ర పట్టక సమాచార గ్రంథం దాంట్లో తీసుకొచ్చి ఆ గ్రంథాన్ని తీసుకొని చదివించినప్పుడు మోర్దెకై ఆయనకి చేసిన మేలంతటిని కూడా ఆయన చదివించుకుంటాడు. చదివిన తర్వాత ఈయనకి బహుమానం ఏమైనా ఇచ్చారా మీరంటే ఏమీ లేదు అనే విషయాన్ని చెప్తాడు. అతని మీద పగబట్టిన ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన వచ్చి ఆయన కొరకు ఉరికొయ్యని చేసి ఏర్పడిచినప్పుడు అది ఎవరికి వెళ్ళి తిరగాలింది? మరలా ఎవరైతే ఆ ఉరికైని ఏర్పడేశారో ఆయనకే ఆ ఉరికైని ఇచ్చాడు. మోర్దెకైని మరలా ఆయనకి బహుమానం ఇచ్చి ఆయన గొప్పగా చేసినట్లుగా, ఆయన ఒక్కడనే కాదండి, ఇశ్రాయేలు అందరినీ కూడా వారికి తాకీలు రాయించి వారి దేవుడే దేవుడు అనేటట్లుగా గొప్ప ఘనతని కలిగించినట్లుగా మనము చూడగలము. మనం పనిచేస్తే ఆ ఫలితం అనేది ఎప్పుడు ఎక్కడ ఎలా కలగాలనేది దేవుడు చూసుకుంటాడు. పని చేయటమే మనమే వంతు. అనుకూలంగా దేవునికి మనం జీవించడమే మన బాధ్యత. కానీ అలా మనం జీవించినప్పుడు ఆయనకు అనుకూలంగా మనం చేసాం కాబట్టి, నేను వర్షం వస్తుంది కానీ ప్రార్థనకు కాబట్టి నా కుటుంబంలో గొప్ప మేలు కలగాలి అని మనం ఆలోచన చేయకూడదు. నువ్వు ఎప్పుడైతే నువ్వు దేవునికి అనుకూలంగా నువ్వు చేసావో నీకు కష్టమైనప్పటికి కూడా ఆయన ప్రతిఫలాన్ని తర్వాత నీ తరము నీ తరంలోనో లేదా నీ తర్వాత తరంలోనో ఆయన చూపించి నీ కుటుంబానికి నెమ్మదిని కలిగిస్తారనే విషయంలో అనేక సందర్భాలు మనము చదువుకుంటూ ఉంటాం. కనుక పౌలు గారు చెప్పినట్లుగా దేవునికి అనుకూలమైనది మనము చేయాలి. నీకు అనుకూలంగా ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన చేస్తే కుదరదు. నీకు అనుకూలంగా ఉన్నప్పుడు నువ్వు ప్రార్థనకి వెళ్తే కుదరదు. నీకు అనుకూలంగా ఉన్న వారి కొరకు నువ్వు ప్రార్థన చేస్తే కుదరదు. నీవు అనుకూలంగా ఉన్న దాన్ని బట్టి నువ్వు ఏ పని చేసినా కానీ ఆయన ఒప్పుకోడు. నీకు అనుకూలంగా లేకపోయినప్పటికి కూడా దేవునికి నువ్వు అనుకూలంగా పని చేయాలి. దేవుడు కోరుకున్నట్లుగా నువ్వు చేయాలి. అంతేకాకుండా ఇహలోక మాలిన్యాన్ని, అంటే ఈ లోకంలో ఉన్నదాన్ని నువ్వు అంటించుకోకుండా జాగ్రత్తగా నిన్ను నువ్వు కాపాడుకోవాలనే విషయాన్ని దేవుని యొక్క వాక్యం మనకు తెలుస్తుంది. కనుక ప్రతి ఒక్కరం కూడా దేవునికి అనుకూలంగా ఉండాలని, ఆయనకు అనుకూలమైన పనులు చేయాలనే విషయాన్ని ప్రేమతో మీకు తెలియపరుస్తూ నాకు నేను తెలియపరచుకుంటూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తాను. అవకాశం ఇచ్చిన సహోదరులకి, ఓపిక మీ అందరికీ కూడా ప్రభు నామమున తెలియపరచు ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికి కూడా వందనాలు.